భరతుడు పెద్దల అనుమతితో శత్రుఘ్నుణ్ణి ప్రేమగా వెంటబెట్టుకుని మేనమామ ఇంటికి వెళ్ళాడు. ఆ ఇద్దరు అన్నదమ్ములు మేనమామ ఇంట్లో ఆటపాటలతో, ఇష్టమైన ఆహార విహారాలతో సంతోషంగా గడిపినా ముసలివారైన తమ తండ్రి దశరథ మహారాజును మాత్రం మర్చిపోకుండా గుర్తుచేసుకునేవారు. దశరథుడు భరతశత్రుఘ్నులు దూరంగా ఉండటం వల్ల బెంగపడుతూ వారిని పదే పదే తలుచుకునేవాడు. ఆయనకు తన నలుగురు కుమారులు శరీరం నుండి పుట్టిన నాలుగు చేతులవలే ఎంతో ఇష్టులు. అందరూ సమానులే అయినా పెద్దవాడు మహాపరాక్రమశాలి, సద్గుణవంతుడైన శ్రీరాముడంటే దశరథుడికి మరీ ఎక్కువ ప్రేమ. బ్రహ్మను శ్రీమహావిష్ణువు ప్రేమించినట్లుగా రాముడిని దశరథుడు ప్రేమించేవాడు. ఇంద్రుణ్ణి కొడుకుగా పొందిన అదితిలాగా గొప్ప పరాక్రమశాలి అయిన శ్రీరాముణ్ణి పుత్రుడుగా పొందిన కౌసల్యాదేవి పరమానంద భరితురాలైంది. రఘురాముడు శాంతమైన మనసు, మృదువైన మాటలు కలవాడు. కోపమంటే తెలియదు. ఇతరులు కఠినంగా మాట్లాడినా పట్టించుకోకుండా వారితో కూడా మెత్తగా నచ్చజెప్పే విధంగా మాట్లాడేవాడు. తనకు ఎవరైనా ఏ కొంచెం ఉపకారం చేసినా దానిని కొండంతగా భావించి సంతోషించేవాడు. ఎవరివలన ఎన్నెన్ని అపకారాలు జరిగినా వాటిని ఏమాత్రం పట్టించుకునేవాడు కాదు. రఘునందనుడు అస్త్రశిక్షణ విరామ సమయాల్లోనే కాక ఎప్పుడూ మంచి నడవడిక కలవారితో, జ్ఞానులతో, పెద్దవారితో వివిధ విషయాలు చర్చించేవాడు. ఆయనకు గొప్ప బుద్ధి ఉండేది. ఎప్పుడూ ప్రజల సుఖం గురించే ఆలోచించేవాడు. అందరితో మృదువుగా మాట్లాడేవాడు. తానే ముందుగా పలకరించేవాడు. శత్రువుల పట్ల కూడా ప్రియంగా ఉండేవాడు. శరణుగోరుల వారిని కాపాడడానికి దుష్టులను అణచివేసేవాడు. ఎంత దుర్మార్గులైనా తనను ఆశ్రయిస్తే క్షమించేవాడు. గొప్ప పరాక్రమశాలి అయినా కొంచెం కూడా గర్వంలేనివాడు. శ్రీరాముడు అబద్ధం చెప్పనివాడు. అన్ని విద్యలలోనూ నిపుణుడు. పెద్దలకు ఎదురేగి సేవ చేసేవాడు. ప్రజలను వాత్సల్యంతో సంతోషపెట్టేవాడు. ప్రజలకు ఆయన ప్రాణతుల్యుడు. దుఃఖంలో ఉన్నవారిని చూస్తే రాముడి మనసు కరిగిపోయేది. ఆయన కోపాన్ని జయించినవాడు. వేదజ్ఞులను గౌరవించేవాడు. దీనులకు సహాయం చేసేవాడు. సామాన్య విశేష ధర్మాలను బాగా తెలిసినవాడు. నిత్యం నియమనిష్టలను పాటించేవాడు. కలలో కూడా పరుల సొత్తును ఆశించనివాడు. ఇక్ష్వాకు వంశానికి సహజమైన దయ, శరణాగత రక్షణ, ధర్మదృష్టి కలవాడు. దుష్టులను శిక్షించడం, ప్రజలను పాలించడం వంటి క్షత్రియ ధర్మాలను పూర్తిగా పాటించేవాడు. మంచి చెడులను వివేచించగలగడం వల్ల శ్రీరాముడు జూదం వంటి వ్యర్థకార్యాలలో ఆసక్తి చూపలేదు. ధర్మానికి విరుద్ధంగా కఠినమాటలు మాట్లాడేవాడూ కాదు. రఘునందనుడు మానసికంగా, శారీరకంగా ఆరోగ్యంగా ఉండేవాడు. గొప్పగా మాట్లాడేవాడు. దృఢమైన శరీరం కలవాడు. ఒక్క చూపులోనే మనుషుల మనస్సులను పూర్తిగా తెలుసుకోగలవాడు. పరమసాధువు, సాటిలేని సద్గుణాల మహాపురుషుడు. మహారాజకుమారుడైన శ్రీరాముడు ఉత్తమ గుణాలకు నిధి. ఈ గుణాల వల్ల ఆయన ప్రజలందరికీ చాలా ఇష్టుడు. వారికి ప్రాణంతో సమానం.
రఘురాముడు వేద వేదాంగాలను, శాస్త్రాలను బాగా చదువుకున్నాడు. శస్త్రాస్త్రాల ప్రయోగంలో దశరథున్నే మించినవాడు. క్షోభ కలిగించే పరిస్థితులలోనూ తొణకనివాడు. అతి కష్టమైన స్థితులలోనూ సత్యానికి కట్టుబడేవాడు. ఆయన దేవతలకు కూడా ఆరాధ్యుడు. ధర్మశాస్త్రాల ప్రకారం ధర్మార్థకామ తత్వాలను తెలుసుకుని సమయానికి తగినట్టుగా వాటిని ఆచరించేవాడు. నేర్చుకున్న విషయాలను మర్చిపోనివాడు. అనుక్షణం కొత్తగా ఆలోచించే ప్రతిభ కలవాడు. లోకానికి ఆచారాలను నెలకొల్పిన ఆదర్శమూర్తి. రఘునందనుడు వినయశీలుడు, తన మనసులోని మాటలను ముఖంలో బయటపెట్టనివాడు. రహస్యాలోచనలను సమయం వచ్చిన వరకు దాచి ఉంచేవాడు. ఆయన కోపంగాని సంతోషంగాని మంచి ఫలితాలనే ఇచ్చేవి. శ్రీరాముడు తల్లిదండ్రులు గురువుల పట్ల నిశ్చల భక్తి కలవాడు, సాటిలేని ప్రజ్ఞ కలవాడు, దుర్జనులను దగ్గరకు రానివ్వనివాడు, సత్ప్రసంగాలకు నిలయం, సోమరితనం ఏమరుపాటు లేనివాడు. లోకం ఇతరుల లోపాలను మాత్రమే గుర్తిస్తుంది, కాని రాముడు తన లోపాలను కూడా గుర్తిస్తాడు. రఘురాముడు అన్ని శాస్త్రాలు తెలిసినవాడు, కృతజ్ఞుడు. చూసిన వెంటనే మంచివారిని చెడ్డవారిని సులభంగా గుర్తించేవాడు. శాస్త్రమర్యాద ప్రకారం మిత్రులను స్వీకరించి వారికి సహాయం చేసేవాడు. మంచివారిని దగ్గర చేర్చుకోవడంలో, వారికి తోడ్పడడంలో శ్రీరాముడు నైపుణ్యం కలవాడు. సమయం తెలుసుకుని దుర్జనులను శిక్షించేవాడు. న్యాయబద్ధంగా ప్రజలను బాధించకుండా వారి నుండి ఖజానాకు ధనాన్ని సమకూర్చేవాడు. శాస్త్రప్రకారం ఆ ధనాన్ని ఖర్చు చేసేవాడు. అన్ని శాస్త్రాలలో, సంస్కృతాది భాషలలోని కావ్యానాటక అలంకారాలలో రఘువరుడు కోవిదుడు. ధర్మబద్ధంగా సంపాదించిన ధనంతో సుఖాన్ని కోరుకునేవాడు. చెయ్యవలసిన పనులలో బద్ధకానికి తావియ్యనివాడు. శ్రీరాముడు సంగీతం, చిత్రకళలలోనూ, వీణా, వేణువు, మృదంగం వంటి విద్యలలోనూ నేర్పుకలవాడు. ఏనుగులను గుర్రాలను ఎక్కటం, అదుపు చేయటం, శిక్షణ ఇవ్వటం తెలిసినవాడు. రఘునందనుడు ధనుర్వేద రహస్యాలు తెలిసినవాడు. ధనుర్ధారులలో గొప్పవాడు. గొప్ప యోధులైన అతిరథులచే పూజించబడేవాడు. శత్రుసేనలకు ముందుండి తానే స్వయంగా వెళ్లి దెబ్బతీసేవాడు. శత్రువులకు తెలియని వ్యూహాలు పన్ని తన సైన్యాన్ని కాపాడేవాడు. శ్రీరాముడు అసూయ, కోపం, గర్వం, మాత్సర్యం లేనివాడు. ఎవరినీ అవమానించనివాడు. సత్వ, రజో, తమో గుణాలకు అతీతమైన శుద్ధ సత్వ స్వభావుడు. ఈ విధంగా మంచి గుణాలు కలిగి తనను ఆశ్రయించిన వారిని కాపాడటమే వ్రతంగా తగ్గని పరాక్రమంతో దిక్పాలకుల వలె అందరినీ ఆదుకుంటున్న రఘువరుడు తమ ప్రభువు కావాలని భూలోక ప్రజలందరూ కోరుకుంటున్నారు. సాటిలేని శుభలక్షణాలతో ప్రకాశిస్తున్న శ్రీరాముణ్ణి చూసి దశరథ మహారాజు ఈ విధంగా ఆలోచించడం మొదలుపెట్టాడు. నేను బ్రతికి ఉండగాని ఈ రాజ్యానికి శ్రీరాముడు రాజైతే ఎంత బావుంటుంది, అది చూసి నేను సంతోషిస్తాను కదా అనే కోరిక కలిగింది. శ్రీరాముడు ప్రజల అభివృద్ధి కోసం పాటుపడేవాడు. వారికి నాకంటే కూడా ఎక్కువ ఇష్టుడు. మంచి గుణాలలో నన్నే మించినవాడు. అలాంటి నా కొడుకు ఈ మొత్తం భూమండలానికి రాజవుతుంటే నేను ఈ వయసులో చూసి స్వర్గసుఖాలు అనుభవిస్తాను అని భావించాడు దశరథుడు. శ్రీరాముడిలోని అసంఖ్యాకమైన అద్భుతమైన గుణాలు ఇతర రాజులలో ఎంత వెదికినా కనిపించవు. ఇంతవరకు చెప్పినవి కాక సహజమైన ఎన్నో మంచి గుణాలకు ఆయన నిలయం. అలాంటి శుభలక్షణ సంపన్నుడైన కుమారుణ్ణి చూసి దశరథ మహారాజు మంత్రులతో ఆలోచించి శ్రీరాముణ్ణి యువరాజును చెయ్యాలని నిర్ణయించారు.
వెంటనే ఆ మహారాజు వివిధ నగరాల ప్రజలను, పల్లెల్లో ఉండే జానపదులను, దేశంలో ప్రముఖులను, సామంతరాజులను వేరువేరుగా పిలిపించాడు. సమయం తక్కువగా ఉండటం వల్ల దూరతీరాలలో ఉన్న భరతుడి మేనమామ కేకయ ప్రభువును, శ్రీరాముడి మావ జనకమహారాజును ఈ తొందరలో పిలిపించలేదు. వారు ఈ శుభవార్తను విని తరువాత సంతోషిస్తాలని ఆయన అనుకున్నారు. అయోధ్యకు వచ్చిన వారందరికీ దశరథుడు ఉండటానికి ఇళ్లను ఏర్పాటు చేశాడు. వారికి వివిధ ఆభరణాలను ఇచ్చి సత్కరించాడు. మిగిలిన రాజునందరూ సభలోకి వచ్చి తమ ఆసనాలను అలంకరించారు. వారిలో కొందరు, ఓ మహారాజా, మీరు వేల సంవత్సరాల వయసుగల వృద్ధులు కాబట్టి రాజ్యపాలన చేయడానికి వెంటనే అన్ని విధాలుగా అర్హులైన శ్రీరాముణ్ణి యువరాజుగా పట్టాభిషేక్తుణ్ణి చెయ్యండి. రఘువంశంలో శ్రేష్ఠుడైన శ్రీరాముడు యువరాజుగా పట్టాభిషేక్తుడయ్యి శత్రుంజయ అనే ఏనుగును ఎక్కి తెల్లటి గొడుగు నీడలో పురవీధుల్లో ఊరేగుతూ రావడం చూసి ఆనందించాలని మేమందరం చాలా ఉవ్విల్లూరుతున్నాము అని అన్నారు. అప్పుడు ఆ దశరథ మహారాజు, ఓ రాజులారా, నేను చెప్పిన మాటలు వినగానే ఏమాత్రం సందేహం లేకుండా శ్రీరాముణ్ణి యువరాజుగా కోరుకుంటున్నారు. అది సరే, మొదట నా సందేహాన్ని తీర్చండి. నా పాలనపై అసంతృప్తిగా ఉండి ఇలా కోరుకుంటున్నారా, లేక శ్రీరాముడి మంచి గుణాలు, అందం, ప్రభావం వల్ల? నిజం చెప్పండి. నేను ధర్మబద్ధంగానే రాజ్యపాలన చేస్తున్నాను కదా, అయినా నా కొడుకు యువరాజు కావాలని మీరెందుకు కోరుకుంటున్నారు అని ఏమీ తెలియనివానిలాగా ప్రశ్నించారు. రాజులు, పౌరులు, జానపదులు మొదలైన వారందరూ ఆ దశరథుడితో ఏకగ్రీవంగా, ఓ నరేంద్ర, శ్రీరాముడి పరాక్రమం అమోఘం. ఇక్ష్వాకువంశపు రాజులందరిలో శక్తి సామర్థ్యాలలో గొప్పవాడు. ఈ లోకంలో రాముడి వంటి మంచి మనిషి మరొకడు లేడు. ఎలాంటి కష్టాలు వచ్చినా మాట తప్పనివాడు, పెద్దలకు సేవ చేసేవాడు, ఇంద్రియ నిగ్రహం కలవాడు, ఇతరులను ముందుగా చిరునవ్వుతో పలకరించేవాడు, ఎలాంటి క్లిష్టదశలోనైనా ధర్మాన్ని వీడనివాడు, పనికిమాలిన మాటలు, వృధా వాదాలు ఏమాత్రం ఇష్టంలేనివాడు. శ్రీరామచంద్రుడు లోకానికే ముద్దైనవాడు. ఆయన శౌర్య వీర్య పరాక్రమాలలో సాక్షాత్తు ఆ శ్రీమహావిష్ణువే. రఘురాముడు ప్రజాపాలనకు సంబంధించిన రహస్యాలను బాగా తెలిసినవాడు, కోపానికి ఎన్నడూ లోనుకానివాడు, మూడు లోకాలను కూడా పాలించగల ప్రభువు. ఇక ఈ భూమండలం గురించి చెప్పనవసరం లేదు. శ్రీరాముడి కోపంగాని అనుగ్రహం కాని ఎప్పుడూ వృధా కాదు. న్యాయంగా చంపదగిన వాణ్ణి చంపితీరుతాడు. చంపదగని వానిపై ఆయనకు కోపమే రాదు. ఈ విధంగా మంచి గుణాలతో శోభితుడు, గొప్ప పరాక్రమం కలవాడు, ఇంద్రుడు మొదలైన లోకపాలకులతో సమానుడైన శ్రీరాముణ్ణి ప్రజలందరూ తమ ప్రభువుగా కోరుకుంటున్నారు. ఓ దశరథ మహారాజా, మా అదృష్టం వల్ల లోకానికి మేలు కలిగించే శ్రీరాముడు మీకు కొడుకుగా పుట్టాడు. శ్రీరాముడు దేవతలతో సమానం, అన్ని లోకాల హితాన్నే కోరుకునేవాడు, దయా దాతృత్వం కలవాడు. అలాంటి మీ కుమారుణ్ణి మా మేలు కోసం వెంటనే సంతోషంగా యువరాజుగా పట్టాభిషేక్తుణ్ణి చేసి మా కోరికను తీర్చండి అని అన్నారు. ఆ సభలోని వారందరూ చేతులు జోడించి వేడుకోగా దశరథ మహారాజు వారి ప్రార్థన విని, ఆహా, నా భాగ్యమే భాగ్యం. ప్రియమైన నా పెద్ద కొడుకును యువరాజుగా మీరు కోరుకోవడం నాకు చాలా ఆనందాన్నిస్తుంది అని పలికి సభలో ఉన్న వశిష్ఠ, వామదేవుడు మొదలైన గురువులతో, చెట్లు చిగురించి పూలతో నిండి ఉండటం వల్ల ఈ చైత్రమాసం మనోహరంగా అన్ని సుఖాలను ఇచ్చేదిగా ఉంది. కనుక ఈ సమయం శ్రీరాముడు యువరాజు పట్టాభిషేకానికి చాలా అనువైనది. అందువల్ల తగిన ఏర్పాట్లను పూర్తి చేయించండి అని ఆజ్ఞ ఇచ్చాడు.
రాజు ఈ మాటలు చెప్పిన తర్వాత ప్రజల జయజయధ్వనులు ఆకాశాన్ని తాకాయి.
బ్రాహ్మణోత్తముడైన వశిష్ఠుడు దశరథుడి మాటలు విని రాజు సమక్షంలో చేతులు జోడించి నిలబడి ఉన్న సుమంత్రుడు మొదలైన మంత్రులను, ఉన్నతాధికారులను ఉద్దేశించి బంగారం, వెండి మొదలైన వాటిని, వివిధ రకాల రత్నాలను, పూజాద్రవ్యాలను, వడ్లు, పెసలు మొదలైన ధాన్యాలను, తెల్లని పూలమాలలను, పేలాలను, వేర్వేరు పాత్రలలో తేనెలను, నేతులను, కొత్త బట్టలను, రథాన్ని, వివిధ ఆయుధాలను, చతురంగ బలాలను, శుభలక్షణాలు గల భద్రగజము అనే ఏనుగును, విసనకర్రలు, జెండా, తెల్లటి గొడుగును, నూరు బంగారు కలశాలను, బంగారు తొడుగులున్న కొమ్ములు గల ఎద్దును, పూర్తి పులిచర్మాన్ని, ఇంకా అవసరమయ్యే గంధం, పువ్వులు మొదలైన వస్తువులన్నింటినీ రాజుగారి అగ్నికార్య గృహం సమీపంలో రేపటి ఉదయానికి చేర్చండి, అక్కడ సిద్ధం చెయ్యండి అని ఆజ్ఞాపించారు. అన్ని రాజగృహాల ద్వారాలను, నగరంలోని అన్ని ఇళ్ల వాకిళ్లను గుమగుమలాడే చందనకు పూతలతో, చక్కని పూలమాలలతో అలంకరించండి. వాటికి సువాసనలు వెదజల్లే ధూపాలను వేయండి. వేల కొలది బ్రాహ్మణోత్తములకు సరిపోయేంతగా గడ్డపెరుగుతో కలిపిన అన్నం, చిక్కని పాలతో సిద్ధమైన పాయసం, గొప్ప ఆహార పదార్థాలను సిద్ధం చెయ్యండి. రేపు ఉదయాన్నే బ్రాహ్మణోత్తములను రుచికరమైన అన్నాలతో సత్కరించి వారికి సమృద్ధిగా నెయ్యి, పెరుగు, పేలాలు, దక్షిణలను ఇవ్వండి. రేపు సూర్యోదయం సమయంలో స్వస్తీవాచనములు జరగాలి. కనుక బ్రాహ్మణులనందరినీ ఆహ్వానించండి. వారికి తగిన ఆసనాలను ఏర్పాటు చేయండి. నగరంలోని ప్రతి ఇంటిపై జెండాలను ఎగురవేయాలి. రాజమార్గంలో కలాపి చల్లాలి. యోధులందరూ శుభ్రమైన బట్టలు ధరించి, నడుములలో పెద్ద పెద్ద ఖడ్గాలను ధరించి రామాభిషేకం రూపంలో ఉన్న ఈ శుభ సమయంలో మహారాజుగారి భవనం ప్రాంగణంలో నిలబడి ఉండాలి అని ఆదేశించారు. తాము ఆదేశించిన పనులన్నీ నెరవేరినందువల్ల వశిష్ఠవామదేవులు చాలా సంతోషించి రాజుగారి వద్దకు వచ్చి, ఓ రాజా, మీ ఆజ్ఞ ప్రకారం పనులన్నీ పూర్తి చేయబడినవి అని పలికారు. అప్పుడు చాలా సంతృప్తుడై ఉన్న దశరథుడు సుమంత్రుడి ద్వారా శ్రీరాముణ్ణి రథంపై ఆ సభాభవనం వద్దకు తీసుకువచ్చారు. శ్రీరాముడు తన వద్దకు వస్తుండగా తండ్రి అయిన దశరథుడు రెప్పలార్చకుండా ఎంత చూస్తున్నా ఆయనకు తనివి తీరలేదు. ఆ తరువాత రాఘవుడు చేతులు జోడించి తండ్రి సమీపానికి చేరి వినయంగా తండ్రి అయిన దశరథుడి పాదాలకు నమస్కరించారు. అప్పుడు దశరథుడు చేతులు జోడించి నమస్కరిస్తున్న తన ప్రియపుత్రుడైన శ్రీరాముణ్ణి దగ్గర తీసుకుని చాలా ప్రేమతో హత్తుకుని ఎత్తైన, మనోహరమైన, మణుగుపొదిగిన శ్రేష్టమైన బంగారు సింహాసనం మీద శ్రీరాముణ్ణి కూర్చోబెట్టాడు. శ్రీరాముడి దివ్య తేజస్సుల వల్ల ఆ సభాప్రదేశమంతా వెలిగిపోయింది. ఓ రామా, మీ అమ్మ అన్ని విధాలా నాకు తగిన అర్ధాంగిని. ఆమె గుణాలను, అందాలను పుణికిపుచ్చుకుని ఆమె చల్లని కడుపున పుట్టిన నీవు అన్ని విధాలా ఆమెకు తగిన కొడుకు, నాకు ప్రియపుత్రుడవి. నీ మంచి గుణాల ద్వారా ఈ ప్రజలందరినీ నీవు సంతోషపెట్టావు. కనుక పుష్యమీ నక్షత్రం రోజున నీవు యువరాజుగా పట్టాభిషిక్తుడవు కమ్ము. ఓ కుమారా, నీవు సహజంగానే వినయవంతుడవి. అయినా నీమీద ఉన్న వాత్సల్యం వల్ల హితకరమైన మాటలను ఒకటి రెండు చెబుతాను. నాయనా, ఇంకా వినయవంతుడవవ్వు. ఎల్లప్పుడూ ఇంద్రియాలను గెలిచినవాడివై ఉండు. కామంగాని కోపంగాని కలిగే చెడు అలవాట్లను వదిలివేయాలి.
గూఢాచారుల ద్వారా నీ రాజ్య విశేషాలను, ఇతర రాజ్య విశేషాలను తెలుసుకుని తగిన విధంగా వ్యవహరించు. అలాగే స్వయంగా ప్రజల నుండి ఇతరుల నుండి వాస్తవాలను తెలుసుకుని రాజ్యపాలన చెయ్యుము. మంత్రులను, సేనాపతులను, పట్టణ రక్షకులను, పట్టణ ప్రజలు, జానపదులు మొదలైన ప్రజలందరినీ సంతోషపెడుతూ పాలించు. కోశాగారాలను, ఆయుధాగారాలను ధనధాన్యాలతో, వివిధ ఆయుధాలతో నింపుతూ సామంతరాజులు మొదలైన వారికి అనురాగాన్ని పంచుతూ రాజ్యమును పాలించే రాజును చూసి సామంతాదులు అమృతాన్ని పొందిన దేవతల వలె సంతోషిస్తారు. కనుక నీవు కూడా మనసును అదుపులో ఉంచుకొని ఇంతవరకు తెలిపిన రీతిగా రాజ్యపాలన చెయ్యి. ఆ శ్రీరాముడికి ప్రియమిత్రులైన వారు యువరాజ పట్టాభిషేక విషయాలను విని వెంటనే త్వరగా కౌసల్యాదేవి భవనానికి చేరి ఆమెకు ఈ వార్తలను తెలిపారు. ఈ శుభవార్తలను తీసుకువచ్చిన శ్రీరాముడి మిత్రులకు వనితారత్నమైన ఆ కౌసల్యాదేవి వెండి బంగారాలను, గోవులను, వివిధ రకాల రత్నాలను బహుకరించింది. ఆ తర్వాత రఘురాముడు తండ్రి అయిన దశరథ మహారాజుకు నమస్కరించి రథాన్ని ఎక్కి మార్గంలో ప్రజల నుండి గౌరవ సన్మానాలను స్వీకరిస్తూ కాంతులతో మెరిసిపోతున్న తన భవనానికి చేరాడు. ఆ నగరవాసులందరూ రాజుగారి మాటలు విని తమ చిరకాల కోరిక నెరవేరబోతోంది అని చాలా సంతోషించారు. ఆ తరువాత రాజుగారి వద్ద సెలవు తీసుకుని తమ తమ ఇళ్లకు వెళ్లారు. ఆ తరువాత దశరథ మహారాజు మంత్రులను పంపివేసి తాను అంతఃపురానికి వెళ్లి తన రథసారథికి శ్రీరాముణ్ణిక్కడికి తీసుకురమ్మను ఆజ్ఞాపించాడు. అప్పుడు ఆ రథసారథి మహారాజు మాటను శిరసావహించి శ్రీరాముణ్ణి మరలా తీసుకురావడం కోసం వెంటనే బయలుదేరి ఆయన భవనాన్ని సమీపించాడు. సుమంత్రుడు తిరిగి వచ్చినట్లు ద్వారపాలకులు రాముడికి తెలిపారు. సుమంత్రుడు తన మందిరానికి చేరినట్లు శ్రీరాముడు విని పట్టాభిషేకానికి ఏదైనా ఆటంకం ఏర్పడిందా లేదా ఏదైనా ఉపద్రవం సంభవించిందా అనే సందేహాలకు గురి అయ్యారు. వెంటనే రాముడు సుమంత్రుణ్ణి తన భవనంలోకి రప్పించి, మరలా నీవు ఇక్కడికి వచ్చిన పని ఏమిటో పూర్తిగా వివరించు అని అతనితో అన్నారు. ఓ రామా, మహారాజుగారు మిమ్మను చూడగోరుచున్నారు. అక్కడికి వెళ్లడమా లేదా అన్నది మీ ఇష్టం అని పలికాడు. సుమంత్రుడి మాటలు వినగానే శ్రీరాముడు ఏమాత్రం ఆలస్యం చెయ్యకుండా మరలా మహారాజును దర్శించడం కోసం రాజభవనానికి బయలుదేరాడు. శ్రీరాముడు రాజభవనానికి చేరినట్లు విని దశరథ మహారాజు తన అంతఃపురంలోకి అనుమతించారు. సర్వశుభలక్షణాలు గల శ్రీరాముడు తండ్రి యొక్క అంతఃపురాన్ని ప్రవేశిస్తూ దూరం నుండే నమస్కరించి చేతులు జోడించిన వాడై తండ్రిని దర్శించాడు. తన వద్దకు వచ్చి మరలా నమస్కరిస్తున్న శ్రీరాముణ్ణి లేపనెత్తి దశరథుడు అతన్ని తన అక్కున చేర్చుకుని ఆ తర్వాత అతనిని ఒక చక్కని ఆసనంపై కూర్చోబెట్టాడు. నాయనా రామా, నాకు వయసు మీరింది. ధర్మబద్ధమైన సుఖాలన్నిటినీ అనుభవించాను. రుచికరమైన అన్నదానాలతో, గొప్ప దక్షిణలతో జ్యోతిష్ఠోమం మొదలుకొని అశ్వమేధం వరకు ఉన్న యజ్ఞాలను వందల కొలదిగా ఆచరించాను. మంచి సంతానం కలగడంతో నా కోరికలు పండాయి. ఈనాడు ఈ భూమండలంలో నీవు సాటినేనివాడవి. అర్హమైన నిత్యాగ్నిహోత్రాలను ఆచరించాను. ఇష్టమైన వస్తువులను కొల్లలుగా దానం చేశాను. ఓ వీరా, నా కోరికలనన్నిటినీ తీర్చుకున్నాను. వందల కొలది యజ్ఞాలను ఆచరించడం వల్ల దేవరుణం, వేదాలను చదవడం వల్ల ఋషిరుణం, మంచి సంతానం కలగడం వల్ల పితృరుణం, దానధర్మాల వల్ల విప్రరుణం, ధర్మసుఖాలు అనుభవించడం వల్ల ఆత్మరుణం, ఈ ఐదు రుణాలను తీర్చుకున్నాను. కనుక నీ పట్టాభిషేకం నిర్వహించడమే తప్ప నాకు మిగిలిన కర్తవ్యం ఏదీ లేదు. కనుక నీవు నేను చెప్పినట్లు చెయ్యుము. ఓ నాయనా, రాజులు మంత్రులు మొదలైన ప్రజలందరూ నీవు రాజు కావాలని కోరుకుంటున్నారు. కాబట్టి నిన్ను యువరాజునుగా పట్టాభిషిక్తుణ్ణి చెయ్యబోతున్నాను. ఇంకో విషయం, ఈ మధ్య నాకు కలలో భయంకరమైన అపశకునాలు కనిపిస్తున్నాయి. సాధారణంగా ఇలాంటి చెడు సంకేతాలు ఏర్పడినప్పుడు రాజు మరణించడం కాని లేదా తీరని ఆపదలలో పడడం కాని జరుగుతుంది. ఓ రఘురామా, నా ఈ బుద్ధి మారకముందే నువ్వు యువరాజుగా పట్టాభిషిక్తుడవు కమ్ము. ఈ విషయంలో నా మనసు నన్ను తొందరపెడుతోంది. కనుక రేపే నిన్ను యువరాజునుగా చేస్తాను. అందువల్ల ఇప్పటి నుండే నియమాలను పాటిస్తూ నువ్వు మా కోడలు సీతాదేవి రాత్రివేళ ఉపవాసముండాలి, దర్భాసనాలపై పడుకోవాలి. ఇలాంటి శుభకార్యాలకు సాధారణంగా ఎన్నో ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. కేకేయ రాజ్యంలో మేనమామ ఇంట్లో ఉన్న భరతుడు తిరిగి అయోధ్యకు రాకముందే నువ్వు యువరాజుగా పట్టాభిషక్తుడవు కావడం మంచిదని నాకు అనిపిస్తోంది. నీ తమ్ముడు భరతుడు ఎప్పుడూ అన్న అడుగుజాడల్లోనే నడిచేవాడు, ధర్మబుద్ధి కలవాడు, సంయమనం కలవాడు, సందేహం లేకుండా సత్పురుషుల మార్గాన్నే అనుసరిస్తాడు. అయినా శ్రీరామ, సాధారణంగా మనుషుల మనసులు చంచలమైనవి. మంచివారి మనసులు కూడా ఒక్కొక్కసారి వేర్వేరు కారణాల వల్ల కోరికలు ద్వేషాల ప్రభావానికి లోనవుతాయి. ఇది నా అభిప్రాయం. నాయనా శ్రీరామ, ఇక వెళ్ళుము అని అనుజ్ఞ ఇచ్చిన తరువాత శ్రీరాముడు తండ్రికి నమస్కరించి తన భవనానికి వెళ్లి యువరాజ పట్టాభిషేకం గురించి కౌసల్యామాతకు చెప్పాలని వెంటనే బయలుదేరి ఆమె అంతఃపురానికి చేరాడు. అక్కడ కౌసల్యాదేవి పట్టువస్త్రాలు ధరించి తన పూజామందిరంలో ఇష్టదైవమైన శ్రీమన్నారాయణుని ధ్యానంలో నిమగ్నమై రాముడికి రాజ్యలక్ష్మి కలగాలని మౌనంగా ప్రార్థిస్తూ ఉన్నది. శ్రీరాముడి పట్టాభిషేక వార్తను విన్న ఉన్న సుమిత్రాదేవి, లక్ష్మణుడు కూడా రాముడు రాకముందే అక్కడికి చేరారు. సీతాదేవి కూడా దాసిజనం వెంట అక్కడికి వచ్చారు. ఆ శ్రీరాముడు నియమనిష్టలలో ఉన్న తల్లిని సమీపించి ఆమె పాదాలకు నమస్కరించి, అమ్మా, ప్రజలను పాలించే బాధ్యతలు చేపట్టాలని తండ్రిగారు నన్ను ఆజ్ఞాపించారు. వారి ఆదేశం ప్రకారం రేపు నాకు యువరాజ పట్టాభిషేకం జరుగుతుంది. నా భార్య సీత, నేను రాత్రి నేటి రాత్రి ఉపవాసముండాలి. రేపు జరగబోయే పట్టాభిషేకానికి సంబంధించిన మంగళకార్యాలను నాకు సీతాదేవికి నిర్వహించండి అని అన్నారు. అప్పుడు కౌసల్యాదేవి తాను చిరకాలంగా కోరుకుంటున్న శ్రీరామ పట్టాభిషేక వార్తను విని ఆనందబాష్పాలు రాలుస్తూ శ్రీరాముడితో, నా చిన్నారి రామయ్య, చాలాకాలం వర్ధిల్లు, నీ శత్రువులు నశించుదురుగాక, నువ్వు రాజ్యలక్ష్మిని పొందు అంటూ ఆశీర్వదించారు. శ్రీరాముడు ప్రక్కనే వినయంగా చేతులు జోడించి కూర్చొని ఉన్న సోదరుడైన లక్ష్మణుడితో చిరునవ్వు చిందిస్తూ ఇలా అన్నాడు. ఓ లక్ష్మణ, నువ్వు నా ప్రాణం కనుక ఈ కోసల రాజ్యలక్ష్మి నిన్ను కూడా చేరినట్టే. కాబట్టి నాతో కలిసి నువ్వు ఈ భూమిని పాలించు. నీకు ఇష్టమైన అన్ని భోగ్య పదార్థాలను అనుభవించు. అమూల్యమైన రత్నాలను, వస్త్రాలను, ఆభరణాలను పొందు. ఈ రాజ్యమే కాదు, నా ప్రాణాలే నీవి. వీటన్నింటినీ నీకోసమే కోరుకుంటున్నాను అని అన్నాడు.
లక్ష్మణుడితో ఈ విధంగా మాట్లాడిన తర్వాత శ్రీరాముడు తల్లులిద్దరికీ పాదాభివందనం చేసి సీతాదేవితో కలిసి తన భవనానికి చేరారు. తరువాత వశిష్ఠ మహర్షి శ్రీరాముడి అంతఃపురానికి వచ్చి సీతారాములకు మంత్రపూర్వకంగా ఉపవాసం మొదలైన వ్రతదీక్షలను ఇచ్చారు.
అయోధ్యా నగరంలోని రాజమార్గాలన్నీ శ్రీరామ పట్టాభిషేక మహోత్సవాన్ని చూడాలని కోరుకుంటున్న జన సమూహాలతో నిండిపోయాయి. ప్రజలు ఆ రోజు నగరంలోని రాజవీధిలోడు చక్కగా శుభ్రం చేశారు. అక్కడక్కడా బారులు తీర్చి పోకచెట్లను, అరటిచెట్లను చూడముచ్చటగా అలంకరించారు. అన్ని ఇళ్లమీద జెండాలు, పతాకాలు రెపరెపరాడడం కనువిందు చేస్తోంది. అప్పటి ఆ అయోధ్యా వైభవాన్ని వర్ణించడం సాధ్యం కాదు. మరునాడు శ్రీరాముడికి యువరాజ పట్టాభిషేకం జరుగుతుంది అనే వార్త విన్నప్పటి నుండి అయోధ్యావాసులైన స్త్రీలు, పురుషులు, బాలురు, బాలికలు, వృద్ధులు అందరూ ఆ మహోత్సవాన్ని చూసి ఆనందించడం కోసం ఉవ్విళ్లూరుతూ సూర్యోదయం కోసం ఎదురుచూస్తున్నారు. వశిష్ఠ మహర్షి జనసమ్మర్దంతో నిండిన ఆ రాజమార్గాన్ని దాటుతూ ఆ ప్రజాసమూహాన్ని రెండుగా చీల్చుతున్నవానివలే రథంపై తిన్నగా సాగుతూ రాజభవనానికి చేరుకున్నారు. అలా తన వద్దకు వచ్చిన మునిని చూసి దశరథుడు తన రాజాసనం నుండి దిగి ఎదురుగా వచ్చి శ్రీరాముడికి ఉపవాసదీక్షలు ఇచ్చారా అని ప్రశ్నించారు. అప్పుడు వశిష్ఠుడు అలాగే ఇచ్చాను అని రాజుతో పలికారు. గురువుగారి నుండి అనుజ్ఞ తీసుకొని దశరథ మహారాజు సభలోని వారందర్నీ వీడుకుని రాజ అంతఃపురంలోకి ప్రవేశించారు. చక్కని వేషాలతో, ఆభరణాలతో, మనోహరంగా ఉన్న సుందరీమణులతో ఆ రాజభవనం నిండి ఉంది. వశిష్ఠ మహర్షి వెళ్లిన తర్వాత శ్రీరాముడు స్నానం ముగించుకుని నిశ్చల మనసుతో విశాలమైన కన్నులుగల ధర్మపత్ని అయిన సీతాదేవితో కలిసి శ్రీమన్నారాయణుణ్ణి సేవించారు. పరమదైవమైన శ్రీమహావిష్ణువును ధ్యానిస్తూ మౌనంగా మనసును అదుపులో ఉంచుకుని దర్శనీయమైన విష్ణుమందిరంలో చక్కగా పరచబడిన దర్భాసనంపై వారిద్దరూ పడుకున్నారు. శ్రీరాముడు వేకువజామునే మేల్కొని తన గృహానికి పూర్తిగా అలంకారాలను చేయించారు. సూతుల దైవస్థుతులను, వందిమాగధులు చేస్తున్న స్తుతిపాఠాలను, వంశచరిత్ర కీర్తనలను ఆలకించారు. ఆ తర్వాత ఏకాగ్రతతో ప్రాతఃసంధ్యాది దేవతయైన సూర్యుడిని ఉపాసిస్తూ గాయత్రీ మంత్రాన్ని జపించారు. సంధ్యోపాసన తర్వాత స్వచ్ఛమైన పట్టువస్త్రాలను ధరించి శ్రీరాముడు శ్రీమన్నారాయణుడికి సాష్టాంగ నమస్కారం చేసి స్తుతించారు. ఆ తర్వాత బ్రాహ్మణులు శ్రీ సీతారాములను స్వస్తివచనాలతో ఆశీర్వదించారు. ఆ బ్రాహ్మణోత్తముల యొక్క మధుర గంభీరమైన పుణ్యాహవాచన వేదఘోషలు, వాద్యాల శబ్దాలు అయోధ్య అంతటా మారుమోగాయి. పట్టణంలోని అన్ని ప్రదేశాలలో నటీనటులు ప్రదర్శిస్తున్న చక్కని దృశ్యాలు, సంతోషకరమైన నర్తకుల నాట్యభంగిమలు, గాయనీ గాయకుల మధుర గానాలు ప్రజలకు చూడముచ్చటగా వినసొంపుగా ఉండి వారి మనసులను దోచుకుంటున్నాయి. పట్టాభిషేక ముహూర్తం దగ్గరపడుతుండటంతో శ్రీరామాభిషేక కథలను స్త్రీలు ఇళ్లలోనూ పురుషులు ప్రాంగణంలోనూ ముచ్చటించుకుంటూ మురిసిపోతున్నారు. ఇళ్ల ముందు ఆడుకుంటున్న బాలబాలికలు కూడా గుంపులు గుంపులుగా చేరి రామాభిషేక మధుర గాథలను చెప్పుకుంటున్నారు. పట్టణ ప్రజలందరూ వైభవంగా అయోధ్యానగరాన్ని అలంకరించి శ్రీరామ యవ్వరాజ్య పట్టాభిషేకం కోసం కోరుకుంటూ వీధుల కూడళ్లలోనూ సభాభవనాలలోనూ గుమిగూడి ఒకరికొకరు చర్చించుకుంటూ దశరథ మహారాజును కొనియాడుతున్నారు. శ్రీరామ పట్టాభిషేక వార్తను తెలుసుకున్న వెంటనే నానా దిక్కుల నుండి వచ్చిన పల్లె ప్రజలు శ్రీరామ పట్టాభిషేక మహోత్సవాన్ని కళ్లారా చూసే కోరికతో నగరానికి చేరుకుని సంతోషంతో కోలాహలం చేస్తున్నారు. ఈ వీడియో ఇంతటితో సమాప్తము. తరువాతి భాగంతో మళ్లీ కలుస్తాను. జై శ్రీరామ్.